Nellore Aryavysya bullion merchant and pawn brokers association ఆధ్వర్యంలో గత 18 సంవత్సరాల నుంచి వృద్ధాప్య పింఛను పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి నెల 70 మంది వృద్ధులకు 500 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆ వృద్ధులు ప్రతి నెల రాలేని పరిస్థితుల్లో ఉండడం వలన 2 నెలలకు ఒకసారి 1000 రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వృద్ధులకు అన్నదాన కార్యక్రమం, బిస్కెట్ ప్యాకెట్లు, ఫ్రూట్స్ ఇవ్వడం జరుగుతుందని మీడియా ద్వారా అధ్యక్షులు కొనగల్ల శోభన్ బాబు తెలియజేశారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ సీనియర్ నాయకుడు మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరపు సుబ్బారావు మరియు వారి కుమారుడు గణేష్ పాల్గొనడం జరిగింది. వారిద్దరికీ కార్యవర్గ సభ్యులు బొకేలతో, శాలువలతో, ముత్యాల హారంతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొనగల్ల శోభన్ బాబు, ప్రధాన కార్యదర్శి అరివేటి వెంకట రవీంద్ర కుమార్, కోశాధికారి Bhoganatham Subrahmanyam, chairman Aitha Krishna Subbarayudu, joint secretary Chandolu Satish Kumar మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొని ఘనంగా వృద్ధులకు పింఛన్, ఫ్రూట్స్ మరియు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం అధ్యక్షులు కొనగల శోభన్ బాబు మరియు ధర్మవరపు సుబ్బారావు మీడియాతో మాట్లాడారు.
యథార్థమే కదన్నా, ఏమన్నా కల్పితమైతే పర్వాలేదు.
వాళ్ళని ఆస్వాదించాలి మీరు.
అదే వాళ్ళ లక్షణం వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం.
అది
చూడమ్మా, రమ్మా, చూడమ్మా. నేను నాకు బిజీ కదా ఇప్పుడు. ఓకే ఓకే, నేను పంపించేస్తాను. ఓకే, ఇందులో నెంబర్
కార్డులన్నీ రావాలి.
చూడమ్మా, నేను అందరికి పని నువ్వు ఒకటి ఇచ్చే. ఓకే దా, అలా ఒకటి ఇచ్చేసి. నువ్వు నాకు సుబ్రహ్మణ్యం ఒక్క నిమిషం చూడనా. ఓకే అన్న, ఇవ్వని వాళ్ళందరూ ఇచ్చేయండి. శోభనన్న మీరు ఒకటి ఓకే.
సుబ్రహ్మణ్య మీరేంటన్నా? ఓకే, అందరూ అయిపోయారు. ఎవరైనా ఇవ్వాలా? ఆయన చేతి కొట్టి, శోభనాన్న చేతి కొట్టి.
ఆయన దొంగలు తీసుకొచ్చి బేడీలు వేశాడు. ఏంది 2-3 కోట్ల రూపాయలు అధిపతి, అంత పెద్ద షాప్ పెట్టుకున్న ఆయనకి బేడీలా? మేము ఒకటే చెప్పాం, పోలీసులకు అడ్డం పెడతాం, మీరు కానీ ఇతన్ని తీసుకుపోయేదానికి లేదు, ఇక్కడంతా మేము ఒప్పుకోమని చెప్పి తిరుక్కున్నాం. ముందు బేడీలు తీయండి, అతను ఏం దొంగతనం చేశాడా, బంగారం నిరూపించండి. ఎఫ్ఐఆర్లో వీళ్ళ పేర్లు వీళ్ళన్నీ నిరూపిస్తారు. ఇవన్నీ కూడా కొనేది ఒకరు, కొన్నవాళ్ళు బాగా కోటీశ్వరులు అయిపోతారు, దొంగ మార్గం కొన్నవాళ్ళు. ఇక్కడ బాధితులు ఏంటంటే ఏ అంగడి ఈ పలానా అంగడి చూపిస్తే అతను బాధితుడు. ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఈ అసోసియేషన్ తరఫున పెద్ద అసోసియేషన్ కూడా ఉంది.
47వ డివిజన్ అధ్యక్షులు కె భాస్కర్ గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన సంస్థ ఉపాధ్యక్షులు కిషోర్ గారిని కూడా.
లాగా తీసుకుపోవడం వ్యాపారస్తుని ఎంతవరకు న్యాయం అని మేము కూడా మాట్లాడుతున్నాం. ఇలాంటి చాలా చూసాం మా జీవితంలో. మేము ఎప్పటి నుంచో 42 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. మేము మా పార్టీలో ఉన్నప్పటి నుంచి మేము దీని మీద కూడా చాలాసార్లు పోరాటాలు చేసాం. ఇప్పుడు కూడా దీని గురించి చెప్పారు మన శోభన్ బాబు గారు. శోభన్ బాబు గారికి ఈ అసోసియేషన్కి మేము ఎప్పుడు కూడా అండగా ఉంటాం. ఏ కష్టాలు వచ్చినా మేము ఉండేదానికి మేము సిద్ధం.
నేను the Nellore Aryavysya Bullion Merchant and Pawn Brokers అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉన్నాను. మా సంస్థ గత 18 సంవత్సరాలుగా అత్యంత ప్రతిష్టాత్మకంగా చేస్తున్న ఈ వృద్ధాప్య పింఛన్ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా పెద్దాయన ధర్మవరపు సుబ్బారావు గారికి, వాళ్ళ కుమారుడు గణేష్ గారికి, వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు ఈ వృద్ధాప్య పెన్షన్ సందర్భంగా మా పెద్దాయన పోలా సుబ్బరాయుడు గారు, లక్ష్మీదేవమ్మ గారు మా పెద్దాయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అందరికీ అన్న వసతి కల్పించారు. వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించేందుకే మా సోదర వ్యాపార సంస్థ అధినేతలు కృష్ణ గాని, అన్న సుబ్రహ్మణ్యం గారు, సురేష్ గారు, మధు గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించి సూచనలు ఇచ్చేదానికి ఈరోజు వారు రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని గత సంవత్సరంగా అత్యంత సమర్థంగా నిర్వహిస్తున్న మా చైర్మన్ ఐతా సుబ్బరాయుడు గారికి మరియు మా కమిటీ సభ్యులకి అందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఆయన ఆశీస్సులు మా 420 సభ్యుల మీద, ఈ పెద్దల ఆశీస్సుల మీద, పెద్దలకు కూడా ఈ ఆశీస్సులు అందజేయాలని, అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అండ్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు అధ్యక్షులు కొనగాల శోభన్ బాబు గారు, అలాగే ప్రధాన కార్యదర్శి ఆరేటి వెంకట ఫణీంద్ర గారు, అలాగే భోగనాథ సుబ్రహ్మణ్యం గారు, కోశాధికారి, వృద్ధాప్య పెన్షన్ చైర్మన్ ఆయితా కృష్ణ సుబ్బరాజు, వీళ్ళందరూ కూడా ఈరోజు పేదల కోసం అంటే అసోసియేషన్ స్థాపించింది. అక్కడ షాపులు వీళ్ళందరూ ఎప్పుడు కూడా ఏ కష్టాలు రాకుండా వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా మేము ఉన్నాము అనే తోడున్నాము అనే దానికి ఈ అసోసియేషన్ అంటే చాలా కష్టమైంది. దీన్ని సొంత నిధులతో నడపాల, అలాగా నడపాలంటే చాలా కష్టం అసోసియేషన్ ఈ రోజుల్లో. అలాగే ఇట్లా అసోసియేషన్ స్థాపించి వాళ్ళ సభ్యులకి, అక్కడ ఉన్న పాన్ బ్రోకర్స్ సభ్యులకి వాళ్ళందరికీ కూడా ఈరోజు తోడుగా ఉన్నారంటే ఈ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ వాళ్ళని అభినందిస్తున్నాం. అలాగే ఈరోజు అదే కాక పేదల సంక్షేమం కోసం ప్రభుత్వం చేసేదే కాక మేము సొంత నిధులతో పేదలను ఆదుకుంటాం అనని ప్రతి 2 నెలలకు ఒకసారి 1000 రూపాయలు పెన్షన్ ద్వారా ఇస్తున్నారంటే చాలా గొప్ప విషయం. ఎవరిస్తారు ఈ రోజుల్లో? ఎవరైనా డబ్బు సంపాదించాలా, మా సొంత నిధులు నింపుకోవాలనే రోజులు ఇవి. ఇలాంటి రోజుల్లో ఇలాంటి అసోసియేషన్ పెట్టి పేదల కోసం సహాయం చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం. ఇది నెల్లూరులో ప్రత్యేకత.
Aryavysya bullion merchant pawn brokers association అంటేనే ఒక మంచి పేరు. గతంలో కూడా 18 సంవత్సరాలు అయింది స్థాపించి. మేము చూస్తున్నాం, ఎక్కడ ఏ అవసరం వచ్చినా, ఏ షాపులకి అవసరం వచ్చినా, ఎవరైనా వచ్చినా ముందుంటున్నారు వాళ్ళ కష్టాలు తీర్చేదానికి. ఈరోజు దొంగ బంగారు కేసులు అనేది అవి చాలా విపరీతంగా ఉన్నాయి. వాటి గురించి కూడా వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కొనేది ఒకడు, అమ్మేది ఒకడు, కట్టేది ఒకడు. అంటే డబ్బు కట్టేది నిరుపయోగమైన, అంటే సంబంధం లేనోడు డబ్బు కడుతున్నారు ఈ రోజుల్లో. ఎందుకనంటే ఈ పోలీసు వేధింపులు అనేది చాలా బాధాకరం. అవి కూడా మా ప్రభుత్వంలో ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయినాయి. బాబు గారు ఒకటే చెప్తున్నారు, రౌడీజాన్ని తొక్కేస్తాం. అలాగే ఇక్కడ మంత్రి నారాయణ గారు అంటున్నారు, ఇలాంటివంటే మాకు పనికిరావు, ఎక్కడ ఏ రౌడీజం చేసినా నేను ఒప్పుకోను, ఎక్కడ కూడా సంక్షేమం ఉండాలా, పేదలకు సంక్షేమం ఉండాలా, అన్ని వ్యాపారస్తులకు కూడా మేము ఎప్పుడు కూడా భరోసా ఇస్తున్నాం. మన ప్రభుత్వం ఉండేది నిజాయితీ గల ప్రభుత్వం, ఎవరిని డబ్బు ఆశించే ప్రభుత్వం కాదు. ఈరోజు మంచి ప్రభుత్వం. వీళ్ళందరినీ కూడా పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ సభ్యులే కాదు, ఇక్కడ ఉన్న వ్యాపారస్తులను అందరినీ కూడా మేము ఆదుకునేదానికి మేము సిద్ధంగా, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కూడా తెలుగుదేశం ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్తున్నాం. ఇలాంటి దొంగ బంగారు కేసులు నియంత్రించేదానికి కూడా మంత్రి గారితో మాట్లాడి మంత్రి నారాయణ సారు ఆధ్వర్యంలో ఒకసారి పెద్ద సభ ఏర్పాటు చేసి ఈ దొంగ బంగారు అనే దాన్ని వీళ్ళు బాధితులు కాకుండా ఉండే వాళ్ళని కట్టించాలంటే బాధితుల్ని వదిలేసి, బంగారు కొన్న వాళ్ళని వదిలేసి నిరుపమైన అంటే వాళ్ళ సంబంధం లేని వాళ్ళని ఈరోజు తీసుకెళ్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. అవన్నిటిని కూడా మేము మంత్రి నారాయణ సార్ దృష్టిలో పెట్టి ఈ పోలీసుని ఎంతవరకు ఉపయోగించి వాళ్ళకి ఎంత భద్రత కల్పించాలో దాని గురించి కూడా మాట్లాడి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ సిద్ధంగా ఉందని ఈ సభాముఖంగా తెలుపుతూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.